చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా.
హాయ్ అండి. ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం పురస్కరించుకొని యోగ సాధన కార్యక్రమం మన భీమవరం రాధాకృష్ణ ఫంక్షన్ హాల్లో ఎంతో ఘనంగా నిర్వహించారు. దీనికి మన అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు, అలాగే మన జిల్లా కలెక్టర్ కలెక్టర్ నాగరాణి గారు, ఇలా చాలామంది ఇన్ఛార్జీలు నాగరాజు గారు, రాహుల్ గారు, ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరి సమక్షంలో ఈ యోగా కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. అలాగే ఇక్కడ మన ఆకివీడు నుంచి జనసేన కార్యకర్తలు చాలామంది వెళ్ళారు. ఈ కార్యక్రమం ఫుల్ వీడియో చూడండి ప్రతి ఒక్కరూ, అలాగే వీడియోకి లైక్ చేయండి.
బాగున్నారా?
కాళ్ళ లోకలా
ఎవరు చూపిస్తున్నారు?
చూడండి.
చూడండి.
ఎలా అనాలా?
ఆ.
మీరండి నేను చేస్తాను, ఎలా ఉంది నిలబడ.
ఊరు షార్ట్ వీడియో తీద్దాం.
ప్లాట్లా
టిడ్కో హౌసెస్ ఇక్కడ సార్, ఇది మన నూనెపూడి నూనెపూడిలోంచి తాడేరు వేలే సార్.
టిడ్కో ఇల్లు ఎన్నో, టిడ్కో ఇల్లు కూడా వేలే. ఆ టిడ్కో హౌసెస్లో ఎంతమందికి ఇచ్చారో చూస్తే మీకు ఆ తాడేరు రోడ్లో ఎయిటీ పర్సెంట్ డే వన్ పోతాయి.
ఆల్రెడీ మ్యాప్ చేశాము.
అంటే మన రోడ్ సర్వే అవన్నీ ఎంక్రోచ్మెంట్ వాళ్ళు
ఉమ్.
చిన్న వంతెన స్టార్ట్ అవుతాయి సార్.
కొంతమందికి పట్టాలు ఇవ్వలేదని ఆపేస్తున్నారు.
కొంతమందికి ఇవ్వలేదు, బిల్డింగ్ తీసేయచ్చు కదా.
కొంతమందికి ఇవ్వలేదు.
లేకపోతే వీళ్ళు వెళ్ళిపోయి అద్దెకిస్తున్నారు, లేకపోతే అమ్మేస్తున్నారు.
We are ready sir. మేము ఆల్రెడీ నోటీస్ అంటే మాట్లాడి చెప్పాము, but immediately we to
ఆ. ఉమ్. ఏం వెళ్ళిపోతే ఏం చేస్తారు? వస్తారు. ఇప్పుడు భీమవరం మున్సిపాలిటీలో కమిషనర్ రాలేదా?
అసలు వాళ్ళు
భీమవరం మున్సిపాలిటీలో మనకి ఈ వేస్ట్ ఐటమ్స్ కొన్ని చోట్ల అవి కట్టాలి, డస్ట్బిన్స్ లేవు.
ఆంధ్ర రాష్ట్రం అర్పించే విధంగా ఆ ఇరవై ఒకటో తారీఖు జయప్రదం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత చక్కటి కార్యక్రమం ఈ.
Because మేము ప్రతిరోజు చేస్తున్నాము. మీరు ఈరోజు వచ్చిన తర్వాత చాలామంది పిల్లలకి, మా స్టాఫ్కి ముఖ్యంగా చాలామంది ఇంకా లెథార్జీ నుంచి బయటకు వస్తున్నారు. దయచేసి మీ ఆ, మీరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్.
యాక్టివేట్.